SRM university విద్యార్థులు సొంతూళ్లకు పయనమయ్యారు. ఎస్ఆర్ఎం యూనివర్సిటీకి 2 వారాల పాటు యూనివర్సిటీ రిజిస్ట్రార్ సెలవులు ప్రకటించారు. నేటి నుంచి ఈ నెల 23 వరకు సెలవులు ఇచ్చారు. 4 రోజుల క్రితం కాలేజీ హాస్టల్లో ఫుడ్ పాయిజన్ జరిగి 300 మందికి పైగా విద్యార్థులు అస్వస్థకు గురయ్యారు. ఈ ఘటనపై సీరియస్ అయిన ప్రభుత్వం గుంటూరు జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో విచారణ కమిటీని నియమించింది. కాలేజీ అంతటా శానిటైజేషన్ డ్రైవ్ నిర్వహించేందుకు 2 వారాలు సెలవులు ప్రకటించారు యూనివర్సిటీ రిజిస్ట్రార్. దీంతో హాస్టల్స్ ఖాళీ చేసి సొంతూళ్లకు వెళ్లిపోతున్నారు విద్యార్థులు. SRM university విద్యార్థులు సొంతూళ్లకు పయనమయ్యారు. ఎస్ఆర్ఎం యూనివర్సిటీకి 2 వారాల పాటు యూనివర్సిటీ రిజిస్ట్రార్ సెలవులు ప్రకటించారు. నేటి నుంచి ఈ నెల 23వ తేదీ వరకు సెలవులు ఇచ్చారు. 4 రోజుల క్రితం కాలేజీ హాస్టల్లో ఫుడ్ పాయిజన్ జరిగి 300 మందికి పైగా విద్యార్థులు అస్వస్థకు గురయ్యారు. ఈ ఘటనపై సీరియస్ అయిన ప్రభుత్వం గుంటూరు జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో విచారణ కమిటీని నియమించింది. కాలేజీ అంతటా శానిటైజేషన్ డ్రైవ్ నిర్వహించేందుకు 2 వారాలు సెలవులు ప్రకటించారు యూనివర్సిటీ రిజిస్ట్రార్. దీంతో హాస్టల్స్ ఖాళీ చేసి సొంతూళ్లకు వెళ్లిపోతున్నారు విద్యార్థులు.